ఒక ఆవిడ మొన్న అదే సోషల్ మీడియాలో మాట్లాడుతున్నారు, చిన్న వయసులోనే లేటుగా పెళ్లి చేసుకుంటే ఏం సుఖపడతారు, యవ్వనంలో ఉంటుండగానే పెళ్లి చేసుకుంటేనే కదా సుఖపడతారు, సంతోషంగా ఉంటారని ఒక ఆవిడ అంటున్నారు. అంటే ఆవిడ మనసుకి అలాగ అనిపించింది. ఒక్కొక్కరికి ఒక్కొక్క థాట్ వస్తుంది. నాకు వచ్చిన థాట్ నాకు రాదు, నాకు వచ్చిన థాట్ ఆవిడకి రాదు. నేను అంటే ఆవిడది విని చెబుతున్నాను. ఆవిడ చిన్న వయసులోనే పెళ్లి చేసుకోవాలి అంటున్నారు. నేనేమనుకున్నా అంటే అది విని, చిన్న వయసులోనే పెళ్లి చేసుకున్నారు అనుకో, సుఖం కోసమే ఏం అనుభవిస్తారు అంటుంది ఆవిడ. చిన్న వయసులోనే పెళ్లి చేసుకుంటే సంతోషంగా ఉంటారంటే, ఇప్పుడు చిన్న వయసులో త్వరగా పెళ్లి చేసుకున్నారు అనుకోండి, ఉద్యోగాలు త్వరగా రావు. 23 సంవత్సరాలకి, 24 సంవత్సరాలకి ఉద్యోగాలు రావు. ఉద్యోగాలు రాకుండా ఇంట్లో తల్లిదండ్రులు పెళ్లి చేసేసారు అనుకోండి, వాళ్ళు తల్లిదండ్రుల మీద ఆధారపడాల్సి వస్తుంది. వీళ్ళిద్దరిని పోషిస్తే తల్లిదండ్రులకు భారంగా ఉంటుంది. ఎదిగిన తర్వాత కూడా, పెళ్ళి అయ్యాక కూడా పోషిస్తే. అందులోని అంత చిన్న వయసులోని రక్తం మరుగుతూ ఉంటుంది. ఎవరు చెప్పినా ఏవి వినరు. వాళ్ళకి నచ్చినట్టు వాళ్ళు చేసుకుంటారు, నాకు నచ్చినట్టు నేను చేసుకుంటాను అని ఇద్దరికిద్దరు కూడా మాట్లాడుకుంటారు. ఇద్దరు యవ్వనంలో ఉంటారు, ఉడికి రక్తము, ఎవరేం చెప్పినా వినరు, వాళ్ళకి నచ్చిందే వాళ్ళు మాట్లాడుతుంటారు. అదే 28 సంవత్సరాలకో 30 సంవత్సరాలకో పెళ్లి చేసుకున్నారు అనుకోండి, ఒంట్లో రక్తం వేడి వేడి కొంచెం తగ్గుతుంది. అప్పటికి ఆ వయసు వచ్చేసరికి వాళ్ళకి జాబ్స్ వస్తాయి. ఒకరి మీద ఆధారపడే అవసరం ఉండదు ఆ ఫ్యామిలీకి, కొద్దిగా లేటుగా పెళ్లి చేసుకోవడం వల్ల. సుఖానికి ఏముంది, సుఖం సుఖం అనుకుంటే సుఖపడడానికి సుఖపడిపోతే అవ్వదు కదా. ఉండడానికి ఇల్లు, తినడానికి తిండి కూడా ఉండాలి, రెంట్లు కట్టుకోవాలి, తినాలి, ఖర్చులు షికార్లు అన్నీ ఉంటాయి. పెళ్లి చేసుకు సుఖపడిపోతే కాదు కదా. అంటే నా ఉద్దేశం ఇలా ఉంది. అదే 28, 30 ఏళ్ళు పెళ్లి చేసుకుంటే జాబ్స్ వస్తాయి, ఒకరి మీద ఆధారపడవసరం లేదు, ఉడికి రక్తం తగ్గుతుంది, అహంకారాలు తగ్గుతాయి, కోపాలు తగ్గుతాయి. అందులోనే కొద్దిగా ఏజ్ పెరగడం వల్ల నలుగురు చుట్టుపక్కల ఎలా ఉన్నారో ఏంటన్నది కూడా తెలుసుకుంటారు. వాళ్ళు బట్టి కూడా వీళ్ళు నడవడిక కూడా మార్చుకుంటారు. చిన్న వయసులోనే పెళ్ళిళ్ళు చేసుకొని వెళ్ళిపోయారు అనుకోండి, ఎవరి ఈగోలతో వాళ్ళు నడుచుకుంటున్నారు. అందువల్ల ఏం జరుగుతున్నాయి అంటే విడాకుల వరకు వెళ్ళిపోతున్నారు. ఈ సంవత్సరం పెళ్లి చేసుకుంటే వచ్చే సంవత్సరానికి ఇంక విడాకులకి వెళ్ళిపోతున్నారు. మంచి చెడ్డ అనేది అవగాహన లేకుండా పోయింది పిల్లల్లోనే.
ఈ యవ్వనంలో పెళ్లి చేసుకుంటే మంచి చెడు అనేది వాళ్ళు ఆలోచించడం లేదు. పంతాలు పట్టింపులకి వెళ్ళిపోయి కోర్టులకి విడాకులు, ఎక్కువ అమ్మాయిలు విడాకులు తీసుకుంటున్నారు. అదే చిన్న చిన్న వయసులో పెళ్ళిళ్ళు చేసుకున్న వాళ్ళే ఎక్కువగానే కోర్టుల్లో ఉంటున్నారు, పెళ్ళిళ్ళు చేసుకొని విడాకులు తీసుకుంటున్నారు ఎక్కువగానే. అది కొంచెం ఏజ్ వస్తే అనుభవం ఉంటుంది, అందరినీ చూస్తారు ఏంటనేది వాళ్ళు కూడా సంసారం మీద అవగాహన అనేది కొంత తెలుసుకుంటారు. తెలుసుకొని వాళ్ళు చక్కగా ఆ సంసారాన్ని తీర్చిదిద్దుకుంటారు. ఇప్పుడు ఆవిడ అన్నారు పెళ్ళికి ముందు ఇప్పుడు ఆ అమ్మాయిలు అందరూ అబ్బాయిలు, అబ్బాయిలు అమ్మాయిలు అందరూ ఒకలాగే ఉన్నారు. తిరగడానికి ఒకరు, బట్టలు కొనడానికి ఒకరు, షాపింగ్కి ఒకరు, అదే తిరగడానికి ఒకరు, షాపింగ్కి ఒకరు, పబ్బులకి ఒకరు అని చెప్తున్నారు. ఇప్పుడు ఉద్యోగం లేకుండా యవ్వనంలోనే త్వరగా పెళ్లి చేసేసుకున్నారు అనుకోండి, వాళ్ళ ఖర్చులు డబ్బులు లేక పెళ్ళికి ముందు ఏదైతే జరిగిందో పెళ్ళి అయ్యాక కూడా అదే జరుగుతుంది. భర్త తెచ్చిప్పుడు ఉద్యోగం లేదు, ఈమెకు అన్నీ కావాలి, ఇంకా భర్త లేని టైంలో వాళ్ళతో తిరగడం, వీళ్ళతో తిరగడం, పబ్బులకి వెళ్ళడం, షికార్లకు వెళ్ళడం ఇలా జరుగుతూ ఉంటాయి. ఇంకా ఫ్యామిలీలో గొడవలు వస్తూ ఉంటాయి. ఆ ఫ్యామిలీ విడిపోవడం, కోర్టుల వరకు వెళ్ళడం. కొంత ఏజ్ ఇదయ్యాక వాళ్ళు యవ్వనంలో రక్తం వేడి, ఉడుకు రక్తం అన్నది వేడి తగ్గుతుంది. కొంచెం ఒక మాట అన్న పడతారు, అణిగి మణిగి ఉండడానికి కూడా ట్రై చేస్తారు. ఇప్పుడు మనకి ఏంటంటే భర్త భార్యలు పెళ్లి చేసుకున్న తర్వాత కలిసి ఉండడం కావాలి. సుఖపడేది కన్నా వాళ్ళ జీవితకాలం గొడవ గోల లేకుండా కలిసి ఉండడం మనకు కావాల్సిందే. ఈ సుఖం మాటకే సుఖం చూసుకుంటే జీవితకాలం దెబ్బతింటారు, జీవితంలోనే దెబ్బతింటారు. సుఖమే ఇంపార్టెంట్ అనుకుంటే, సుఖం కావాలని అనుకునే వాళ్ళు త్వరగా విడిపోయి లైఫ్లో దెబ్బతింటారు. అది కాదు, లైఫే ఇంపార్టెంట్, భర్త ఇంపార్టెంట్, కుటుంబమే ఇంపార్టెంట్ అనుకునే వాళ్ళు కొద్ది లేటుగా పెళ్లి చేసుకుంటే అన్నీ తెలుసుకుంటారు. అప్పటికి ఈ చుట్టుపక్కల ఏం జరుగుతుందని తెలుసుకుంటారు. అందుకు ఇంట్లో ఒకవేళ భర్తతో గొడవ వచ్చినా, భార్యతో గొడవ వచ్చినా, భర్త గొడవ వస్తే భార్య అడ్జస్ట్ చేసుకుంటుంది, భార్యతో గొడవ వస్తే భర్త అడ్జస్ట్ అవుతాడు. అలాగే అడ్జస్ట్మెంట్లు అన్నది జరుగుతుంటాయి అనమాట. అంటే జీవితకాలం వాళ్ళు గొడవ గోల లేకుండా వాళ్ళు అడ్జస్ట్ అవుతూ చక్కగా హ్యాపీగా కలిసి ఉండాలి. చిన్న వయసులో పెళ్ళిళ్ళు చేసుకొని కోర్టులకు వెళ్ళి విడాకులు తీసుకునే పరిస్థితి అయితే రాకూడదు. నేను అయితే అలా అనుకుంటున్నాను నా వరకు. ఎందుకంటే ఆమెదే నేను తప్పు పట్టడం లేదు, ఆమె ఉద్దేశం ఒకటి చెప్పింది. ఎందుకంటే ఆవిడ ఆలోచన నాకు రాదు, నా ఆలోచన ఆవిడకి రాదు కదా. నా ఉద్దేశం అది.